హనుమకొండలోని సమ్మయ్య నగర్ వాసుల వ్యధ వర్ణనాతీతంగా మారింది. మొంథా తుఫాన్ నగరవాసులకు తీరని నష్టం మిగిల్చింది. నిత్యావసర సరుకులతో పాటు విద్యార్థుల పుస్తకాలు, ధృవపత్రాలు తడిసిపోయాయి. తీవ్రమైన ఆస్తి నష్టం వాటిల్లింది. ప్రాణాలతో మాత్రమే ఉన్నామని ప్రభుత్వం ఆదుకోవాలని విజ్ఞప్తి చేస్తున్న వారి బాధను వారి మాటల్లోనే విందాం.
మొంథా తుఫాను బీభత్సం అంతా ఇంత కాదు. ఆ బాధితులంతా కూడా కట్టుబట్టలతో మిగిలామని చెప్పేసి ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అలాగే పప్పు, ఉప్పు, బియ్యం తడిసిపోయాయి, బట్టలు కూడా తడిసిపోయాయి. అలాగే ముఖ్యంగా పుస్తకాలు, విద్యార్థుల పుస్తకాలు తడిసిపోయాయి, కొన్ని సర్టిఫికెట్లు కూడా తడిసిపోయాయి. దీంతో సర్వం కోల్పోయామని చెప్పేసి వారంతా కూడా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. వారి ఆవేదన వారి మాటల్లో ఉందా. ప్రస్తుతం మనం హనుమకొండలోని సమ్మయ్య నగర్లో ఉన్నాం. బాధితుల ఆవేదన వారి మాటలు. అమ్మ చెప్పండి అమ్మ, ఏం జరిగింది అసలు, ఎట్లా వచ్చింది?
సార్? అసలు మేము అసలు ఇంత వరద వస్తుందని మేము ఏనాడు అనుకోలేదు. అసలు మేము మాకు చెప్పుకునడానికి కూడా అసలు ఇబ్బందికరంగానే ఉన్నది. ఎందుకంటే డోర్ పెట్టుకున్నా మా సామాన్ ఏమన్నా మిగులు కావచ్చు, డోర్ పెట్టుకునే అవకాశం కూడా మాకు వరద ఇయ్యలేదు.
డోర్లే లేచిపోయినాయి.
డోర్లతో సహా లేచిపోయే వరకు ఇంట్లో పప్పులు కాదు అసలు ఏమాత్రం లేకుండా వరదలు కొట్టుకుపోయినాయి. మంచాల కంచలి అసలు ఏం లేకుండానే అసలు మేమే అసలు ఏంది, మేమే నా సమ్మయ్యనగరేనా ఇది, ఎందుకు ఇంత నాలా కట్టి ఏం చేసిండ్రు వీళ్ళు? నాలాలు కట్టిరు కాబట్టి మేము గుండెల మీద చేసుకొని పండుకున్నాం. మాకు ఒక్క సుక్క నీళ్లు రావని ఈ 3 ఏళ్ల కంచలి
అంతకుముందు బాగా వరదలు వచ్చి
వరదలు వచ్చి మేము ఇంత ఇబ్బంది పడ్డా కూడా మాకు నాలాలు కట్టించిండ్రు. మేము గుండెల మీద చేసుకొని 3 ఏళ్ల కంచలి గుండెల మీద చేసుకొని ఎందుకు బతుకుతామంటే మాకు నాలాలు వచ్చినాయి, మాకు ఒక్క సుక్క నీళ్లు రావు, మేము ఇంత ఇబ్బంది పడమని మేము గుండెల మీద చేసుకొని నిద్రపోయిన టైం ఇది. కానీ మధ్యరాత్రి వరద వచ్చే వరకు లేచి చూసే వరకు మాకు ఇక్కడ వరకు వచ్చే వరకు మాకు ఏం అసలు చిన్న పిల్లలు ఉన్నారు, మాకు ఎవరు కనీసానికి వరద వస్తుంది, చెరువు కట్ట తెగుతుంది, మీరు బయటికి రాండి అని కనీసానికి ఏ అధికారి కానీ ఎవరు పోలీసు వాళ్ళు కానీ మమ్మల్ని బయటికి పిలిచిన వాళ్ళు అసలు ఏ ఎవ్వరు కానీ మమ్మల్ని బయటికి పిలవలేదు. కాలు పెట్టే వరకు మాకు వరద వచ్చిందని మా పక్కనోళ్ళమే మేమే అటాక్ అయ్యి మేము తనదను ఒకరిని ఒకరిని పిలుచుకొని దనదాన్ని బయటికి మేము కట్టుబట్టలతో పిల్లల్ని ఎత్తుకొని కట్టుబట్టలతో మేము వచ్చేసినాం. కనీసానికి డోర్ పెట్టే అవకాశం కూడా మాకు వరద ఇవ్వలేదు కాబట్టి మా సామాన్లు మొత్తం పోయినాయి. కాబట్టి అక్కడ ఒక్క 2 గేట్లు లేబెట్టి ఒక్క గేటు లాబట్టినా మా ఇండ్లు ఇవాళ మునగకపోవు వచ్చు, వరద రోడ్డు మించి వెళ్ళొచ్చు. కానీ ఆడొక్క గేటు లావట్టకుండా ఎమ్మెల్యే వచ్చిండు, సార్ మా గేట్లు లావట్ట వాళ్ళే చెప్పిండ్రు. అసలు అది కూడా మాకు గేటు లావట్టలేదన్న సంగతి కూడా మాకు తెలియదు. వాళ్ళే గేట్లు లేస్తలేవు, అక్కడ జంగ వచ్చినాయి, మేము ఇప్పుడు మిషన్లు పెట్టి తోడినా కూడా జంగ ఇండ్లు మునిగినాక మీరు ఏం చేస్తే మాకెందుకు సార్ ఇది చెప్పండి, మేము ఎంత నష్టపోయినామో మాకు తెలుసు.
కనీసానికి మా ఆయన డ్రైవరు, ఆయనకు పిడిసొస్తుంది, ఆయనకు ఆరోగ్యంగా ఉండడం, మేము ఆరోగ్యంగా ఉండం. కనీసానికి గోళీలు తెచ్చుకునే అవకాశం లేక మేము నిన్నటి నుండి రోడ్డు మీద ఉండి కనీసానికి ఏమైందని ఎమ్మెల్యే వచ్చినప్పుడు ఏం చేసిండు, వచ్చి ఫోటో తీసి ఒక్క రోడ్డు ఇక్కడ సాపియంగానే వరదంతా పోతుందా, అక్కడ వేయాలి నేను, అక్కడ వేస్తే మాకు ఇంత వరద రాకపో. సార్ ఏమైంది సార్ అంటే గేట్లు వస్తలేవమ్మా, మేమేం అది వరకు ఏం చేసిండ్రు, వర్షం అయితే అనుకోకుండానే పడలే కదా. ఇవాళ మొదలు పెడితే 2 రోజులు కురిసింది వర్షం. అప్పుడు మరే ఈ గుడిసెలకు నీళ్ళు వస్తాయి, సమ్మయ్య నగర్కు నీళ్ళు వస్తాయి అని వాళ్ళకి తెలుసు. అంత వరదదే ఇది, మేమున్నదే చెర్ల, మాకు తెలుసు. నాలాలు కట్టించినాం, గేట్లు పెట్టించాం. ఆ గేట్లు పెట్టకున్నా కూడా మాకు ఇంత ఇబ్బంది ఉండకపోవు. వచ్చే వరద వచ్చేవు, ఎట్లాగో పోయే వరద. ఆ గేట్లు పెట్టే వరకు ఏమైంది, ఆడ కట్ట దిగింది. గేట్లు పెడితేనే కదా కట్ట దిగింది. నువ్వు ఒక్క గేట్లో పట్టినా మాకు ఇంత ఇబ్బంది ఉండకపోవు కదా. ఇప్పటికైనా మమ్మల్ని ఎవ్వరు ఇప్పటి వరకు మీరు ఉన్నారా, సచ్చిన్రా, బతికినరా, మా ఇచ్చ మేమే బయటకు వచ్చేసినాం కట్టుబట్టలతోని.
అమ్మా, మీరు చెప్పండి అమ్మా, ఏంటి ఏం జరిగింది అసలు? మొత్తం తడిచిపోయింది.
మొత్తం తడిచిపోయినాం సార్. ఆగం ఆగం అసలు నిద్ర మబ్బుల్లో లేచి వచ్చినట్లు లేచి వచ్చినాం సార్. మేము ఏం తలుపు సామాను ఏం చదవలేదు, ఎట్లనే ఇడిచిపెట్టి కట్టుబట్టలతో రోడ్ ఎక్కినాం. ఏ కళ్ళు తెరిచి చూసేందుకు వరద, ఎక్కడ ఎక్కడ ఇడిచిపెట్టి మాకు మాకు మా ప్రాణాలు మేమన్నా కాపాడుకోవాలని రోడ్ ఎక్కినాం సార్ మేము. ఏంది అసలు పరిస్థితి మరి, ఎట్లా మేము ఏం చేయాలి? ఏం తిందామంటే తిండి కూడా లేదు కనీసం. మాకు మేము ఏమైనా వండుకొని తిందామన్నా ఏం లేకుండా ఎవరు పంటి పోతే ఎవరు పెడతారు సార్, మాకు ఏం చేస్తారు సార్ ఇవన్నీ ఇట్లా? గన్ని బియ్యం గట్లాగో మొత్తం ఆగం ఆగం. పిల్లల బుక్కులు చదువుకునే బుక్కులు పోయినాయి, పోయేటి పోయినాయి అని వదిలిపెట్టినాం. బుక్కులు పోయినాయి అగో మొత్తం ఫస్ట్ ఇయర్ పిల్లగాడు అన్నీ పోయినాయి సార్. ఏం చేయాలో మాకేం అర్థం లేదు, ఏం దోత్తలేదు కూడా అసలు ఇంట్లోకి పోతే కూడా.
మా బిడ్డ నేను చూస్తానని వచ్చిన ఆ రోజు పొద్దుగాల వచ్చిన ఈ టైంలో పొద్దుకున్నాం, తిని పండుకున్నాం అంతే. ఇక చూడు తెల్లటాలకే నిద్ర మబ్బులా అమ్మా నీళ్ళతోనే లేలే అంటే అదత్త లేచిన ఇతలకి వచ్చిన. ఇతలకి రాగానే ఆటో పట్టుకొచ్చిండు, గుంజుకపోయి ఇంట్లో కొట్టుకపోతారు. నావిన బదనాం అన్నాడు, కొంచెం అక్కడ పెట్టిండు, నడు నువ్వు అక్కడ నడు అని తీసుకుపోయిండు, వేసిండు. ఇక నీళ్ళు వచ్చినాయి, ఇగో అందులో ఏవో ఇక అన్నీ కొట్టుకపోయినాయి అని ఏడుచుకుంటుంటే ఏం చేస్తారు బిడ్డ, వరద మనం ఆగబడి తాగేది కాదు కదా. అక్కడ గేట్లు పెట్టిండ్రు మీ ఇంటి ముందట కాలువలు పెద్దవి ఉన్నాయంటారు, దాని గుంట పోతాయి కదా అంటే ఏమో ఏమైందో తెలియదు. నీళ్ళు వచ్చినాయి ఇళ్ళకు, ఇంత మంటి నీళ్ళల్లో ఈత కొట్టుకుంటూ పోయి ఏం తీస్తారు?
మీరు చెప్పండి ఈ నష్టం.
యాక్చువల్గా ఇలాంటి ఫ్లడ్స్ అంటే ఇంతకుముందు 2022లో వచ్చాయండి. అండ్ మధ్యలో ఏం లేదు. అండ్ ఇది నల్ల కట్టిన తర్వాత అసలే లేదు. ఇది ఖచ్చితంగా మున్సిపాలిటీ వాళ్ళ నిర్లక్ష్యం వల్లే జరిగింది. ఎందుకంటే బిఫోర్ ఇంత ముందు అయితే 2022కి బిఫోర్ వచ్చిన ఫ్లడ్స్కి అయితే ఎవరైనా రెడ్ అలర్ట్ ఇచ్చేవాళ్ళు. బట్ ఈసారి ఎలాంటిది ఇవ్వలేదు, ఇన్ఫర్మేషన్ లేదు మనకి. వాళ్ళకైతే తెలిసే ఉంటుంది కదా, వాళ్ళకి పైనుంచి ఎలా ఉంది, ఎలా ఫ్లడ్స్ వస్తున్నాయి, వాటర్ కెపాసిటీ ఏంటనేది వాళ్ళకి ఐడియా ఉంటుంది కదా. వాళ్ళు ఎవరు కూడా మనకి ఇంతవరకు చెప్పలేదు. అండ్ వస్తున్నారు, పొలిటీషియన్స్ వస్తున్నారు, కలెక్టర్స్ వస్తున్నారు, ఎవరు వచ్చినా సరే పబ్లిక్ ప్రాపర్టీ ఏమవుతుంది అనేది వాళ్ళకి అనవసరం. వాళ్ళు ఏంటి రోడ్లు ఏమైనాయి, రోడ్లు డ్యామేజ్ అయినాయి, బ్రిడ్జ్ డ్యామేజ్ అయిందా అదే చూసుకొని వెళ్ళిపోతున్నారు తప్ప పబ్లిక్కి ఏం చేయట్లేదు.
అదే వర్షం వస్తుంది మరి సూచించిళ్ళు, ఆ సూచించినప్పుడు నాలా అది గేట్లు ఎత్తేసేది ఉండే ఈ ప్రాబ్లం ఇది డ్రైనేజ్ ఇది కట్టే లాభం. అండర్ గ్రౌండ్ అటు ఇటు అన్న ఫోర్ వే అని చెప్పి అండర్ గ్రౌండ్ కట్టిల్లు, ఆ కట్టే లాభం దానివల్ల ప్రయోజనం ఏమున్నది? ఇప్పుడు ఈరోజు కట్టిల్లు కోట్లు కోట్లు ఖర్చు పెట్టి ఏదో ఘనకార్యం చేసాం ఏదో చేసామని చెప్పి కట్టిల్లు, కట్టే ప్రయోజనం ఏమున్నది? ఆ నాలా అక్కడ గేట్లు ఎత్తేసేది ఉంటే ఈ ప్రాబ్లం రాకుండా ఉండేది.
నష్టం అంటే ఘోరంగా నష్టమైన అసలుకి ఇంతగానో నష్టం ఎన్నడూ జరగలే మనకి. ఆ డోర్లు తెరిస్తే అసలు మాకు ఇంత బాధ ఉండపోవు. దాదాపు మా అయితే 2 క్వింటాల బియ్యం తడిచినాయి. ఇక వీళ్ళైతే మొత్తం పనికి రాకుంటేనే వస్తువులు. మా అన్న మేము మాకు వర్కర్లు ఉండడం వల్ల బండ్లు పెట్టి అవి సామాన్లు తీసుకున్నాం. కాకపోతే ఇంటి నిండా బురద అంతా వచ్చింది. 2-3 క్వింటాల బియ్యం తడిచినాయి. కానీ మా వస్తువులు ఏం పోలే ఏం కాలే. కానీ వీళ్ళే బాగా ఇబ్బంది అయినాయి.
ప్రాణగండంతో బయటపడ్డాం. ప్రాణం కాపాడుకునడానికి బయటకు వెళ్తాం.
ప్రాణం కాపాడుకోవడానికే మేము అందరం బయటికి వచ్చేసినాం అంతే.
సామాన్ కోసం ఆలోచించలేదు.
ఇది ఆ బాధితుల ఆవేదన. ప్రాణాలతో బయటపడ్డామని, మొత్తం సర్వం కోల్పోయామని చెప్పేసి వారంతా కూడా ఆవేదన వ్యక్తం చేస్తారు. ప్రభుత్వం తమని ఆదుకోవాలని వారంతా కోరుతున్నారు. కెమెరామెన్ ఇస్మాయిల్తో రవిచంద్ర, ETV news, Hanumakonda.